హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన ఈ చిన్న వీడియోలో మా ఏజెన్సీ ప్రాంతంలో కాఫీ పళ్ళు ఏ విధంగా సేకరిస్తారనే దానిపై అయితే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కాఫీ పళ్ళు అయితే ఈ విధంగా పండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఈ రెండు రోజులు వర్షాలు భారీగా పడిపోతుండడం వల్ల ఏంటంటే పండు పాడైపోయే అవకాశం ఎక్కువ ఉంది. మా రైతులు ఈ విధంగా కూడా నష్టపోయేలా ఉన్నారు. అలాగే చూడండి, మా చెల్లెలు అయితే ఇంత వర్షంలో కూడా తడుస్తూ పళ్ళు అయితే ఏరుతున్నారు. అలాగే మా చెడి కట్టుకున్న ఒడిగోన చూస్తున్నారు కదా, రైతులు అయితే ముందుగా ఈ విధంగా అయితే గోనె సంచితో ఒడిగోన అయితే కట్టుకుంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఒడిగోన కట్టుకొని కాఫీ పళ్ళు అయితే ఈ విధంగా కోస్తారనమాట. ఈ విధంగా కాఫీ పళ్ళు కోసిన తర్వాత ఈ ఒడిగోన నిండిన తర్వాత ఒక గోనె సంచిలో అయితే ఆ పళ్ళు పోసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ ఒడిగోన ఉంది కదా, ఈ ఒక్కొక్క ఒడిగోనలో ఇంచుమించు ఒక 25 కేజీల నుంచి 30, 35 కేజీల వరకు అయితే ఏరుతారు ఫ్రెండ్స్. కొంతమంది అయితే ఇంకా పెద్ద ఒడిగోన కూడా ఏరుతారు. అయితే నాకు ఐటీలో చదివేటప్పుడు నా ఫ్రెండ్స్ అడిగేవాళ్ళు అనమాట, ఒక కాఫీ పండు ఎంతకు అమ్ముతారా అని. చాలా మందికి తెలియదు అనమాట. ఈ పండుల లెక్క అమ్మరు, కేజీల లెక్క అమ్ముతారు అనమాట. తెలియని వాళ్ళు అలా అడిగేవాళ్ళు ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే కేజీ 330 దాకా మా ఏజెన్సీ ప్రాంతంలో కొనడం జరిగింది గుళ్ళ అనమాట. అది పప్పు అయితే 450 నుంచి 550 దాకా అయితే ఉంటుంది పప్పు అయితే. ఫ్రెండ్స్, ఇది అలాగా ఒడిగోన నిండిపోయిన తర్వాత అయితే ఇదిగో ఎవరి గోనె సంచిలో వాళ్ళైతే ఈ విధంగా అయితే పళ్ళు పోసుకొని మరలా ఇంటికి అయితే ఆ మూటనైతే తీసుకుపోతారు ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి, వీడియోస్ నచ్చితే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. మరి అన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా.